హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture and Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక ఐదు కిలోమీటర్ దూరంలో జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఐదు కిలోమీటర్ దూరంలో మనకు వన్ ఎకర్ సైట్ వచ్చిందండి. ఒక ఎకరం వరి పొలము. ఇందులో మనకు ముప్పై గుంటలు కావాలన్నా ఇస్తారు, ఒక ఎకరం కావాలన్నా ఇస్తారు. ఈ హద్దు నుంచి వెళ్ళి స్ట్రేట్గా ఆ వరం ఉంది కదా, అక్కడికి ఇలా వస్తుంది మనకు బిట్ మొత్తం. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది, డెప్త్ తక్కువ వస్తుంది. మనకు ఆ తాటి చెట్లు ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు వస్తుంది. మనకి చిన్నగా గెట్టు లెక్క కనిపిస్తుంది కదా, అది హద్దు. మీరు చూడొచ్చు. ఇదంతా నక్షపానాది రోడ్ అండి. ఇది ఇదంతా నక్షపానాది రోడ్. ఈ నక్షపానాది రోడ్కు ఆనుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు ఒక ముప్పై గుంటల సైట్ వచ్చింది. జనగామ జిల్లాకి కేవలం ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇది డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్. మనకు రోడ్ ఫేసింగే దాదాపుగా ఒక రెండు వందలు రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుందండి. కేవలం మనకు ముప్పై గుంటలకే రెండు వందల రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ అంటే చూడండి చాలా బాగుంది సైటు. మళ్ళీ రోడ్కు లెవెల్గా ఉంటుంది, రోడ్ కొంచెం హైట్లోనే ఉంటుంది. మంచి పొలాల వాతావరణం ఉన్న ఏరియా. ఎవరికన్నా ఫామ్ హౌస్ కానీ తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి అంత దగ్గరలో, ఇంత దగ్గరలో సైట్ అయితే చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. మరియు ఇక్కడ వరకు వస్తుంది. అటు వచ్చేసి ఆ తాటి చెట్ల హద్దు, అటు వచ్చేసి పైన వరి వరి పొలం హద్దు. ఇటు ఈ మడొకటి వస్తుంది, ఈ మడొకటి వస్తుంది. రెండే మళ్ళు ముప్పై గుంటల వరకు వస్తుంది. ఎకరం కావాలని ఇస్తారు. ఈ ముప్పై గుంటలు ఎకరంలో కానీ పొలం బోరు కానీ బావి కానీ లేదండి. ఇక్కడ వాటర్ ఏరియా మాత్రం ఫుల్ వాటర్ ఏరియా. మనం బోర్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పడే ఛాన్స్ ఉంది. చుట్టూ పొలాలే చూడండి మీరు, చుట్టూ పొలాలే, దాదాపుగా కనుచూపు మేరలోపు మొత్తం పొలాలే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ వచ్చేసి అబ్సల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ మనం బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ పడే ఛాన్స్ ఉంది.
రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉందండి. కొన్ని సైట్లకు అయితే రోడ్ ఫేసింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఈ సైట్కి అడ్వాంటేజ్ ఏంటంటే రోడ్ సైట్ ఎక్కువ ఉన్నది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉన్నది, జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో ఉంది, డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది.